అనగనగనగనగా ఒక ఊరిలో టమోటో, ఐస్ క్రీమ్, ఉల్లిపాయ, ఉప్పు, పచ్చిమిర్చి ఐదుగురు మంచి జిగిడి దోస్తుల్లా ఉండేవారు. ఎక్కడికి వెళ్ళినా ఐదుగురు కలిసే వెళ్ళేవారు. ఐదుగురు ఒక చోట గుమ్ముగూడి రేపు జరిగే పక్క ఊర్లో తిరునాళ్ళకి వెళ్దామని ప్లాన్ చేసుకున్నారు. తెల్లవారుజాము కాగానే ఐదు టిప్ టాప్గా రెడీ అయ్యి హైవే మీద నడుచుకుంటూ వెళ్తున్నాయి. అంతలోపు ఎదురు నుండి వచ్చిన వ్యక్తి చూసుకోకుండా టమోటో మీద కాలు వేస్తాడు. అక్కడికక్కడే టమోటో చిదిగి చిదిగి చనిపోతుంది. అయ్యో టమోటో చనిపోయావా, నువ్వు చనిపోయావా అంటూ నలుగురు స్నేహితులు ఏడుస్తూ ముందుకు సాగారు. అంతలో దారిలో ఒక చిన్న పిల్లవాడు ఐస్ క్రీమ్ కోసం ఏడుస్తూ ఏడుస్తూ రోడ్డు మీదకు చూస్తాడు. రోడ్డు మీద ఐస్ క్రీమ్ కనబడటంతో తీసుకొని వెంటనే టపా టపా లాగించేశాడు. అక్కడితో ఐస్ క్రీమ్ కూడా చనిపోయింది. అయ్యో ఐస్ క్రీమ్, నువ్వు కూడా చనిపోయావా, మేం ముగ్గురమే అయిపోయామే అంటూ ఏడుస్తూ ముందుకు సాగాయి. తిరునాళ్ళకు వెళ్ళాలంటే వాగు దాటాల్సిన పరిస్థితి వచ్చింది. వాగు దాటుదామని నీటిలోకి దిగగానే ఉప్పు వాటర్ ఫ్లోకి కరిగిపోయింది. అయ్యో ఉప్పు, నువ్వు చనిపోయావా అంటూ ఏడుస్తూ రెండు కూడా రోడ్డు మీదకి నడుస్తూ నడుస్తూ వెళ్తున్నాయి. అంతలోపు మిరగాయ బజ్జీ అతను బజ్జీ వేద్దామని చెప్పి చూస్తూ ఉండగా అప్పుడే వాగు దాటి వచ్చిన పచ్చిమిరపకాయ నిగనిగలాడడం చూసి ఆ పచ్చిమిరపకాయని తీసుకొని రెండు ముక్కల కింద కోసి మిరగాయ బజ్జీ వేసేస్తాడు. అక్కడితో పచ్చిమిర్చి కూడా చనిపోతుంది పాపం. అక్కడితో ఉల్లిపాయ ఒక్కరిది ఏడ్చుకుంటూ తలని గుద్దుకుంటూ అయ్యో నేను ఒక్కరిదాన్నే అయిపోయాను అని చెప్పి నడుచుకుంటూ నడుచుకుంటూ తిరునాళ్ళకైతే చేరుకుంది. అక్కడ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏంటమ్మా నేను చేసిన తప్పేంటి, నాకున్న నలుగురు స్నేహితులు కూడా చనిపోయారు, మేమెంతో కలిసి మెలిసి తిరిగే వాళ్ళము, నీ దగ్గరికి వస్తూ ఉంటేనే నలుగురు చనిపోయారు, అమ్మా ఏంటమ్మా ఈ పరిస్థితి, ఈ పరిస్థితి నాకెందుకు పెట్టావు తల్లి, అందరూ చనిపోతే ఏడవడానికి నేనైనా ఉన్నాను, నేను కూడా చనిపోతే ఏడవడానికి ఎవరూ లేరు తల్లి అంటూ చాలా భీకరంగా ఏడుస్తూ ఉంటూ ఉంటుంది. అంతలోపు ఇవన్నీ చూసిన అమ్మవారు మనసు కరిగి ప్రత్యక్షమై, ఉల్లిపాయ ఎందుకు ఏడుస్తున్నావు, నీ బాధ ఏంటి అని అడుగుతుంది. ఉల్లిపాయ చెప్పిందంతా విని, నేను నీకు ఒక వరం అనేది ఇస్తున్నాను, ఎవరైతే నిన్ను చంపుతారో వాళ్ళే కంటతడి పెట్టుకుంటారన్న వరం ఇస్తుంది. అక్కడితో ఉల్లిపాయ చాలా సంతోషంగా గంతులు వేస్తూ వస్తూ ఉంటుంది. అందుకనే మనం ఎప్పుడైనా ఉల్లిపాయ కోస్తే మన కళ్ళంటా నీళ్ళు అనేది వస్తూ ఉంటాయి. ఇన్ని స్టోరీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.